మరల రేపల్లెవాడలో మురళి మ్రోగే, మూడు వారిన హృదయాలు పూయసాగే. విన్నారా విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా. చెలరేగే మురళి సుధలు తలపించును కృష్ణుని కథలు. విన్నారా అలనాటి వేణుగానం. పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. అడుగడుగున గండాలైనా ఎదురీది బ్రతికాడు. చిలిపి చిలిపి దొంగతనాలు చిన్ననాడే మరిగాడు. దొంగైనా దొరైనా మనసే హరించేనులే. విన్నారా అలనాటి వేణుగానం రోగింది మారలా. అలనాటి వేణుగానం రోగింది మారలా. ద్వేషించే కూటమిలో నా నిలచి ప్రేమించే మనిషే కదా మనిషి. ద్వేషించే కూటమిలో నా నిలచి ప్రేమించే మనిషే కదా మనిషి. ఆడేది నాటకమైన పరుల మేలు తలచాడు. అందరికీ ఆనందాల బృందావని అయ్యాడు. ఆనాడు ఈనాడు మమతే తరించేనులే. విన్నారా అలనాటి వేణుగానం రోగింది మారాలా. చెలరేగే మురళీ సుధలు తలపించును కృష్ణుని కథలు. విన్నారా అలనాటి వేణుగానం రోగింది మారాలా.